భగవంతుడి యొక్క ఆశీర్వాదం పూర్వజన్మలో మీ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్య కార్యక్రమాలు కలిస్తేనే వాళ్ళని సంపాదన వస్తుంది, ఆ సంపాదన రాదు. ఆ జన్మలో ఆ తల్లిదండ్రులు చేసుకున్న కృతజ్ఞతకి మనం చేసుకోవాల్సిన విషయానికి వాళ్ళకి మనము కృతజ్ఞత తెలుపుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క తల్లిదండ్రులకి మీరు చేసిన ఏమన్నా పాపాలు తెలియక చేస్తుంటే వాళ్ళని క్షమాపణ కోరుకోండి. ఓం మాతృదేవో భవ, క్షమాకరు, మేము చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఓ పితృదేవో భవ, క్షమాపణ చెప్పుకోండి. ఆచార్య దేవో భవ, గురువులకి ఏదన్నా ద్రోహం చేస్తున్నా చెప్పుకోండి. అతిథి దేవో భవ. తర్వాత భగవంతుడు ఉంటారు. ఈ కలియుగంలో భగవంతుడు చివర ఎందుకుంటాడు? మాతృమూర్తి ఎందుకుంటుంది? మాతృమూర్తి శక్తి స్వరూపిణి కాబట్టి ఆమెని మనము ఆశీర్వాదం కానీ ఏమన్నా కానీ ఆమె ద్వారా మనం తీసుకుంటే భగవంతుడు అనేవాడు ముందుకు వస్తాడు ఈ కలియుగంలో. అదే భగవంతుడు ఐదో స్థానంలో ఉంటాడు. ఎప్పుడైతే భగవంతుడు ఐదో స్థానం ఎందుకు వెళ్తాడు? నేను నీకు చేయవలసింది నీకు చేశా, నీకు ఇవ్వాల్సిన డైరెక్షన్స్ ఇచ్చా, ధర్మం అధర్మం, హింస అహింస, సత్యం అసత్యం, ఏమైతే నీకు మంచి చెడులు రెండు విభాగాలుగా విభజించి బ్రహ్మ రాసిన లిఖితానికి నువ్వు ఇలా చేసుకుంటే ఇలా ఉంటావు, ఇలా చేస్తే ఇలా పాడైపోతావు అనేది బ్రహ్మ మనకు రాసి పంపించాడు.